అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీ గురుభ్యో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. జనరల్గా మనం జాతకాలు తెలుసుకోవాలనుకుంటే డేట్ ఆఫ్ బర్త్లు, time of birth, place of birth ఉండాలి. మీకు మీ జాతకాలు తెలుసుకోవాలనుకుంటే ఈ క్రింద నెంబర్కి స్క్రోల్ అవుతుందండి. మీకు నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా నేను కానీ మా వాళ్ళు కానీ లిఫ్ట్ చేస్తారు. మీకు పరిష్కార మార్గాలు తప్పకుండా తెలియజేస్తాం. ఇప్పుడు మనం జూన్ నెల మొత్తం ఫస్ట్ తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా ప్లానెటరీ పొజిషన్ కూడా చాలా మారిపోయిందండి. జూన్ నెలలో కూడా అన్ని రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి మకర రాశి వాళ్ళకి మీరు రాశినే గురుడు చూస్తున్నారు కదండి, నిర్భయం, భయం లేకుండా హాయిగా బ్రహ్మాండంగా ఉంటారు. పైగా శ్రవణ నక్షత్రం వాళ్ళు ఇంకా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పైగా మీ రాశిని గురుడు చూడడం వల్ల ఆనందంగా, తృప్తిగా, ధైర్యంగా, ఎంత ముందు దానికంటే ఉత్సాహంగా, కార్యోత్సాహం అంటారు సరే, అవన్నీ కార్యాలు విజయం కలగడానికి అవకాశం ఎక్కువ ఉంది. ధైర్యంగా ఉండండి. పైగా శని ప్రభావం ఉందంటే ఫైనాన్షియల్గా కొద్దిగా రావాల్సిన సొమ్ము రాలేకపోవడము, మీకు ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బులు అంటే అవి రాకపోవడము, చిన్న చిన్న మనస్పర్ధలు భార్య భర్తల విషయంలో అప్పుడప్పుడు జరగడానికి అవకాశం ఉంది. అది చిన్న విషయం. కానీ మీ రాహు ఉన్నాడు సరే, మూడో భావం రాహు, ఆయన మిమ్మల్ని బాహులు మెక్కి తిప్పుతాడు. ఎందుకు? ఎందుకంటే మూడో భావంలో రాహు, ఆరో భావంలో రాహు, పదకొండో స్థానంలో ఉన్న మంచి యోగాన్ని ఇస్తాడు. అంటే బాహులు అంటే నిజంగా బాహులు మెక్కి తిప్పడండి, మంచి యోగాన్ని కలిగిస్తాడు. అంటే మీ తమ్ముళ్ళని కలవడము, మీకు టెక్నికల్గా సక్సెస్ఫుల్గా ఉండడము, మీ తోబుట్టు వాళ్ళు ఇందాక చెప్పినట్టు ధైర్యంగా ఉండడము, తోబుట్టు వాళ్ళు బాగుండడము, ప్రతి రంగంలో విజయం సాధించడము, భూలాభము, వస్త్రలాభం, బంగారాభరణ లాభాలు, అంటే వాళ్ళ మీ జాతకాలు రీచ్ ఉంటారనుకోండి, రాహు మంచి చేయడానికి అవకాశాలు ఎక్కువ, ప్రయాణాలు ఇస్తాడు ఎక్కువగా. సరే, కుజుడు కుజుడు కూడా ఫోర్త్ భావంలో వచ్చాడండి. ఫోర్త్ భావాధిపతి ఫోర్త్ భావంలో వచ్చాడు, మంచిదే. కానీ శని దృష్టి సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావాన్ని చూస్తున్నాడు. ఒక యోగం మంచి ఏం చెప్పాలంటే సెకండ్ హౌస్ లార్డ్ చూడడం వలన భూములు అవన్నీ ఉంటాయి. కానీ ఫోర్త్ భావాన్ని కుజుడు చూడడం వల్ల, శని కుజుడు ఉండి శని చూడడం వలన చదువులో ఆటంకాలు ఏర్పడతాయండి. సంగీతం వచ్చే సంగీతంలో ఇబ్బంది పడిపోతుంటారు, ఆపర్చునిటీస్ రాక. అయితే మీ తల్లిగారు అనుకోండి, వాళ్ళకి ఆవిడకి చాలా ప్రాబ్లమ్స్ రావడము, ఏదైనా వాహనాలు కొనుక్కుంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడము జరుగుతూ ఉంటుంది. ఎందుకని శని దృష్టి శని ఉండడం వల్ల ఫోర్త్ భావం శని మంచివాడు, శని దృష్టికి శని దృష్టి కుజుడు మంచివాడు, శని దృష్టి ఉంది కాబట్టి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కానీ పంచమ స్థానంలో రవి బుధ గురు శుక్ర చంద్రులు ఉన్నారు. ఇక్కడ యోగం అండి. అంటే పంచమ స్థానంలో గురుడు ఉన్నాడంటే సంగీత సాధనలో బాగుంటాము, రచయితలుగా బాగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు, ధనయోగం బాగుంటుంది. రవి బుధులు కూడా మీకు బాగున్నారు కాబట్టి ఫైనాన్స్ రంగంలోనూ, గణిత శాస్త్రజ్ఞులుగాను, మంచి మంచి ఆస్ట్రాలజర్స్ గాను, గాయత్రి మంత్రం చేయాలి కదా, అందరం చేస్తున్నారు కదా, చేస్తారు, అలా బాగా డెవలప్ అయిపోతారు మీరు. బుధ గురులు కాంబినేషన్ ఉంటే ఇంకా మీ వాగ్ధాటి బాగుంటుంది, సేవ చేస్తూ ఉంటారు, మీలో కళారంగం దాగి ఉంది, మాట కడు కొంచెం కటువుగా ఉంటుంది కానీ అద్భుతం, మంచి వెన్న. ఏదైనా ఒక ప్రాబ్లం ఇస్తే దాన్ని డెప్త్గా వెళ్ళిపోయి సాధిస్తారు. అంటే ప్రాబ్లం అంటే ఏదైనా ఏదైనా సరే అంత కాంబినేషను, బుధగురులు కాంబినేషన్ అద్భుతం కదండి. అన్ని రంగాలను విజయం సాధించేట్టు చేస్తుంటారు కదా. పంచమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, యోగం. ఒక రాశ్యాధిపతి వచ్చే స్థానాధిపతి కలిసినాడు కదా, అష్టమాధిపతి కలిశాడు అంటే మంచి యోగాన్ని ఇస్తాడు. ఐదు ఆరు తారీఖులో మంచి యోగం ఉందండి. సంతానం వల్ల బ్రహ్మాండంగా ఉంటారు మీకు, మీరు చాలా బాగుంటారు. తర్వాత ఆనందంగా ఉంటారు, ధైర్యంగా ఉంటారు. సినిమా రంగంలో బాగా రాణిస్తారు, కళారంగం బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. సాహిత్య రంగంలోనూ అలాగే నృత్య కళాకారులుగాను, నృత్య కళాకారులు ఇంకా మ్యూజిక్ డైరెక్టర్స్, మ్యూజిక్ సంబంధించిన వాళ్ళు చాలా బాగుంటుంది. టెలివిజన్, సినిమా రంగం అనమాట సరే బాగుంటుంది. సరే ముఖ్యంగా స్పెక్యులేషన్, స్టాక్ మార్కెట్ బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా బ్రహ్మా చాలా బాగుంటారు. ఇంకా ఆరో భావంలో మీ రాశి వాడికి ఆరో భావంలో శుక్రుడు మంచివాడా? కాదు. బుధుడు మంచివాడా? మంచివాడు మంచివాడు మంచివాడే. ఆరో భావాధిపతి ఆరో భావంలో ఉన్నాడు. రవితో కలిసినాడే. రవి ఏమవుతాడు మీకు? అష్టమాధిపతి. చూడండి యోగం ఎలా ఇస్తాడు భగవంతుడు మీకు. ఆరో ఇంటి వాడు మీకు బుధుడయ్యాడు. ఎనిమిదో అంటే ఆల్మోస్ట్ మీకు ఎనిమిదో ఇంటి వాడు రవి అయ్యాడు. అంటే రవి బుధుడు కాంబినేషన్ బుధాదిత్య యోగం. పైగా ఎక్కడున్నారు? ఆరో భావంలో ఉన్నారు, సక్సెస్. పైగా శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు అంతా బుధ శుక్రుడు కాంబినేషన్ ఏంటంటే భూములు కొనుక్కుంటారు, సినిమా రంగం అంటాం, సినిమా రంగంలో బాగుంటుంది. పైగా మీకు డ్రెస్సెస్ బాగా కొనుక్కుంటారు, ఆభరణాలు ఉంటాయి, ఇవన్నీ పక్కకు పెడతాం. అంతా ఎలా జరుగుతుంది మీకు. అష్టమ అంటే ఆరో భావం రవి బుధుడు అంటే కాంపిటీషన్ ఎగ్జామ్ సక్సెస్ అవుతారండి. గ్రూప్స్ రాస్తున్నా, ఎలక్షన్స్లో ఉన్నా, ఎలక్షన్స్లో కొద్దిగా కష్టం అనుకోండి, లేకపోతే గ్రూప్స్ ఎగ్జామ్స్ కానీ, లేకపోతే మీరు ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు వాటికి కానీ, మీ విద్య రీత్యా విదేశాలు వెళ్తుంటారు అక్కడ కానీ బాగా సక్సెస్ఫుల్గా ఉంటారు. ఎందుకు? ఎనిమిదో ఇంటి వాడు ఆరో ఇంటి వాడు ఆరో భవనం కలవడము, విపరీత రాజయోగం ఉండడము ఖచ్చితంగా ఉంటుంది, డౌటే లేదు. పదిహేనో తారీఖు నుంచి ఉంటుంది అంతా. పదిహేను ముందు వరకు ఒక సీను, పదిహేను తర్వాత ఇంకో సినిమా, అలాగా అద్భుతంగా అద్భుతంగా ఉందండి. మీకు మీ రాశికి భాగ్యస్థానం అంటే మీ రాశికి అష్టమ స్థానాన్ని శని చూస్తున్నాడు. కొద్దిగా హెల్త్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః, ఓం రామేష్టాయ నమః అని మూలమంత్రం చదువుకుంటూ ఆంజనేయ స్వామి తలుచుకుంటూ ప్రయాణం చేద్దాం, బ్రహ్మాండంగా ఉంటుంది. భాగ్యంలో కేతు సూపర్, భాగ్యస్థానానికి గురుదృష్టి అంటే తీర్థయాత్రలు చేస్తారు, గురుగారిని పీఠాధిపతిని కలుస్తారు, పాదసేవలు చేసుకుంటారండి మీరు. అంతేకాదు హయ్యర్ ఎడ్యుకేషన్ రీత్యా విదేశాలు, హయ్యర్ ఎడ్యుకేషన్ రీత్యా విదేశాలు వెళ్తారు. మాటలా మీరు చేస్తున్న వ్యాపారాలు, బ్యాంకింగ్, ఫైనాన్స్, అలాగే కొంతమంది చదువు చెప్తారు కదా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో, వాళ్ళు బ్రహ్మాండంగా మీరు ఏది చేసినా వాళ్ళు బ్రహ్మ ఫార్మా రంగం అది అద్భుతం, టెలివిజన్ రంగం, ఫార్మా రంగం, అలాగే సిమెంట్ పరిశ్రమలు, వాటిలో కూడా భాగ్యస్థానం పర్ఫెక్ట్గా ఉందంటే సక్సెసే. అలాగే మీ దశమస్థానాన్ని కూడా కుజుడు చూస్తాడండి. ఇంతకుముందు కుజుడు చూసేవాడు కాదు. అంటే మీకు గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో బాగా డెవలప్ అవుతారు. ముఖ్యంగా ల్యాండ్స్, అది చెప్పడం మర్చిపోతున్నానండి, ల్యాండ్స్ బిజినెస్ వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. భూములు కొనుగోలు చేస్తారు మీరు. పదకొ దశమ భావాన్ని కుజుడు చూస్తాడు కాబట్టి మీకు యోగంగానే ఉంటుంది. మీరు చేస్తున్న వ్యాపారం కానీ వృత్తి కానీ సక్సెస్ఫుల్గా వ్యాపారం కూడా గురుదృష్టి ఉంది, బ్రహ్మాండంగా ఉంటుంది. భాగ్యంలో కేతు ఉండి లాభస్థానాన్ని భాగ్యానికి గురుదృష్టి, లాభస్థానానికి గురుదృష్టి ఉందంటే ఖచ్చితంగా వ్యాపార అభివృద్ధి ఉంటుంది. మీకంటే పెద్దవాళ్ళు బాగుంటారు, మీ మీ తోబుట్టు వాళ్ళు బాగుంటారు, అన్నయ్యలు బాగుంటారు, బాగా లాభ సంపా లాభ సంపాదిస్తారు. కుజుడు కూడా చూస్తున్నాడు కదా దశమభావం అంటే భాగ్య రాజ్య లాభస్థానాలు పర్ఫెక్ట్గా ఉన్నాయండి. మీరు కష్టపడాలంతే.
ఎందుకంటే శని ఇవ్వడు కదా మీకు, ఏలినాటి ప్రభావం ఉంది కదా, ఉన్న ప్లేస్ని చేంజ్ చేసేస్తుంటాడు, అయితే హెల్త్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూ ఉంటాడు, చిన్న చిన్న మనస్తాపం చేస్తూ ఉంటాడు. అందుకనే గాయత్రి మంత్రం చేయాలి, అలాగే అమ్మవారిని కొలవాలి, అలాగే ఆంజనేయ స్వామిని కొలవాలి. మీకు తెలియదే ఉందండి, అన్నీ నేను ఇంతకుముందు చెప్పేశాను. సో ఈ విధంగా మీకు అద్భుతంగా ఉందండి. అంటే ప్రొఫెషన్లోనూ బాగా డెవలప్ అవుతారు, గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో వస్తుంది, లాభాలను మీరు బాగా బిజినెస్లో సక్సెస్ అవుతారు, ఇంక ప్రాబ్లం ఏమీ లేదు. అంటే మీకు అన్ని రకాలుగా భగవంతుడు ఇచ్చేశాడు. ఏడో భావాన్ని మీకు చాలా, ఏడో భావం కూడా చాలా బాగుంది. ఏడో భావానికి ఇంత చెప్పడం ఎందుకు ఏంటి, ఏడో భావంలో కూడా ముప్పై తారీఖు నుంచి బుధుడు వస్తున్నాడు. సెవెంత్ హౌస్ లార్డ్ కూడా కాంబినేషన్ బాగున్నాయి. మీరు ఏ పొజిషన్లో ఉన్నా ఆ పొజిషన్లో సక్సెస్ అవుతారండి. ముఖ్య ముఖ్యంగా కుజుడు ప్రభావంలో కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏదైనా మీ రాశి వాళ్ళకి ఆరో ఎనిమిది ఇంటి వాడు, ఆరో ఇంటి వాడు ఎనిమిదో ఇంటి వాడు కలిసి ఉండడం విపరీత రాజయోగం. విదేశాలు వెళ్తా వెళ్తారు, స్టాంపింగ్ అవుతుంది, విదేశాల ద్వారా ధనయోగం ఉండడానికి అవకాశాలు ఎక్కువ అండి. మీకు అసలు చెప్పవలసిన ఏంటంటే ఏమీ లేదంటాం. అలాగే నైన్త్ భావాన్ని ఎంతో కర్మయోగం అంత బాగుంది. కర్మయోగం కాదు, కింద జన్మ చేసిన పుణ్యం అందు అందుకని చాలా అద్భుతం మీకు జరుగుతా సన్మానాలు జరుగుతున్నాయి. పైగా దశమస్థానం అద్భుతం, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో గెలుస్తారు. ముఖ్యంగా ఈ ఐసీడబ్ల్యూ చదువుతారు కదా, సిఏ కాస్ట్ అకౌంట్ ఆడిటర్స్ బాగా చలామణి అవుతారు, బ్రహ్మాండం గుర్తింపు గౌరవం దక్కుతుంది. పైగా వేద పండితులు బాగా యోగం, భాగ్యస్థానం గురుడు చూసాడంటే వేదాలు బాగా ఉంటుంది, వాళ్ళు మంచి అదృష్టం అండి వేదాలు చదివే వాళ్ళకి. అందుకనే నిరంతరము గాయత్రి మంత్రం చేసే వాళ్ళకి, పెద్దలకు పూజించే వాళ్ళకి, అమ్మవారు పూజలు చేసుకునే వాళ్ళకి, వినాయకుడిని ఆరాధించిన వాళ్ళకి, ఎందుకంటే కల కలియుగంలో వినాయకుడిని అమ్మవారిని పూజించాలని శాస్త్రం ఖచ్చితంగా అంతే. మీరు కావాలి చూసుకోండి. సో ఈ విధంగా మీ మకర రాశిలో చాలా బాగుందండి. కష్టపడండి, విజయం సాధిస్తారు. ఏలినాటి ప్రభావం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. జాగ్రత్తగా ఉండడం అంటే శనీశ్వరుని పూజిద్దాం. అన్ని రంగాలను విజయం మీదే.